నమస్తే, నేను విచారి, Akshara Mediaకు స్వాగతం. రానున్న లోక్సభ ఎన్నికల్లో పార్టీ అధిష్టానం ఆదేశించినా సరే నేను పోటీ చేయనంటూ కుండబద్దలు కొట్టి మరీ చెప్పిండు మధుయాష్కి. గురువారం ఆయన మీడియాతో మాట్లాడుకుంటూ లోక్సభ ఎన్నికల్లో party target, Congress party target పదిహేను సీట్లని, ఖచ్చితంగా తెలంగాణలో అధిక పార్లమెంటు స్థానాలను గెలుచుకుంటామని ధీమా వ్యక్తం చేశాడు. అంతేకాకుండా పార్టీ అంటే పార్లమెంట్ ఎన్నికల వరకు కూడా తెలంగాణ పీసీసీ ప్రెసిడెంట్గా, సారీ టీపీసీసీ ప్రెసిడెంట్గా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కొనసాగుతారంటూ కూడా ఆయన వెల్లడించాడు. పలువురు బీజేపీ నేతలు కాంగ్రెస్ పార్టీలో చేరడానికి సిద్ధంగా ఉన్నట్టు వెల్లడించిన మధుయాష్కి ప్రస్తుతం తెలంగాణ బీజేపీ నాయకులంతా అయోమయంలో ఉన్నారంటూ వ్యాఖ్యానించాడు. అందుకే ఈ అయోమయంలో ఉంటారు కాబట్టి పార్టీ అగ్రనేత అమిత్ షాను తెలంగాణకు తీసుకొచ్చారంటూ, హైదరాబాద్ తీసుకొచ్చారంటూ ఆయన వ్యాఖ్యానించాడు. తమ ప్రత్యర్థి కాంగ్రెస్ అని ఒకవైపు బీజేపీ, మరోవైపు బీఆర్ఎస్ చెప్తున్నాయంటుంటే మజ్లిస్ పార్టీ మద్దతు లేకుంటే కిషన్ రెడ్డి సికింద్రాబాద్ నుంచి గెలవరని కూడా ఆయన వ్యాఖ్యానించాడు. సో మజ్లిస్ పార్టీ అంటే ఎంఐఎం మద్దతుతోనే కిషన్ రెడ్డి సికింద్రాబాద్ నుంచి గెలుస్తాడు తప్ప అలా మద్దతు లేకపోతే గెలవడు అంటూ ఓ సరికొత్త భాష్యాలు చెప్పిండు మధు యాష్కి.